మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వికసిత భారత్ లక్ష్యం వృద్ధికి ఊతం. స్వల్పకాలిక దీర్ఘకాలిక లక్ష్యాల దిశలో కేంద్ర బడ్జెట్. తొలిసారి రూపాయలు యాభై లక్షల కోట్లు దాటిన నిర్మలమ్మ పద్దు. పరిమితుల మధ్యనే అందరినీ మెప్పించే యత్నం. అరవై ఏండ్లు దాటిన వారికి బ్యాంకు వడ్డీపై పన్ను మినహాయింపు. ఎన్నికలు జరగబోయే బీహార్కు పెద్దపీట అంటూ వార్త వేసుకుని వచ్చింది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి మొండి చెయ్యే చూపెట్టింది కేంద్రం. మొత్తం మీద తెలంగాణకు బడ్జెట్ ఏం చెప్పకుండా యథాతథంగానే కొనసాగింది అని చెప్పుకోవచ్చు. మొత్తం బడ్జెట్ రూపాయలు యాభై కోట్ల అరవై ఐదు లక్షల మూడు వందల నలభై ఐదు కోట్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ రెవెన్యూ వసూళ్లు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది, మూలధన వసూళ్లు పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు, రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు, మూలధన వ్యయం పదకొండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొంభై అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ బడ్జెట్ బడ్జెట్ వార్తలు ప్రత్యేక కథనాలు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదో పేజీల్లో అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద తెలంగాణ రాష్ట్రానికి మళ్ళోసారి మొండి చేయ చూపెట్టింది కేంద్రం. వేతన జీవులకు IT party పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను లేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రూపాయలు డెబ్బై ఐదు వేల ప్రామాణికం తగ్గింపు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి వర్తింపు. కొత్త పన్నుల విధానంలో స్లాబుల సవరణ మధ్యతరగతికి పెద్ద ఉపశమనం. పాత పన్ను విధానంలో మార్పు లేదు. బడ్జెట్ లో ప్రతిపాదించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అంటూ రెండో పేజీలో. వార్షిక ఆదాయం పన్నెండు లక్షలు మించితే ఆదాయ పన్ను స్లాబులు ఇలా ఉన్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. సున్నా నుంచి నాలుగు లక్షలకు లేదు అసలు స్లాబు. తర్వాత నాలుగు నుంచి ఎనిమిది లక్షలకు ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలకు పది శాతం, పన్నెండు నుంచి పదహారుకు పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షలకు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలకు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షలకు పైన ఉన్న వాళ్ళకందరికీ ముప్పై శాతం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద నూట నలభై కోట్ల మంది ప్రజల ఆశలు నెరవేర్చు పద్దు అంటూ మోదీ గారు చెప్పుకొని వస్తున్నారు. తెలంగాణపై తీవ్ర వివక్ష, ఉప ముఖ్యమంత్రి భట్టి మండిపాటు, భాజపాను రాష్ట్ర ప్రజలు క్షమించరు, ఉత్తమ్ కుమార్ శ్రీధర్ బాబు. నిరసనంగా నేడు పిసిసి ధర్నాలు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఎలా ముందుకెళ్దాం, కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనా కంటే తగ్గేలా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు సుదీర్ఘ భేటీ, పార్టీ పరిస్థితి కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై చర్చ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. పాతవి రావు కొత్తవి లేవు, బడ్జెట్ లో రాష్ట్రానికి మళ్లీ నిరాశే, రాష్ట్ర ప్రభుత్వ విన్నపాలు గాలికి, ప్రాధాన్యం ప్రాజెక్టులకు రిక్తహస్తం అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా మొడిచెయ్యే, ఎలాంటి బడ్జెట్ లేదు, ఏ ఎలాంటి కేటాయింపులు లేవు. ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా గానీ చిల్లి రూపాయి కూడా తేలేదు. కేవలం వీళ్ళకు పదవులు వచ్చినాయి తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి పద్దు అనేది తేలేదు, మౌనంగానే కూర్చున్నారు అంటూ చెప్పుకొస్తున్నారు తెలంగాణ ప్రజలు. పశ్చిమ బస్తార్లో ఎదురుకాన్పులు, ఎనిమిది మంది మావోయిస్టుల మృతి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. హైదరాబాద్ లో కాల్పుల కలకలం, పాత నేరస్తుడిని పట్టుకోవడానికి వెళ్లిన పోలీసులపైకి కాల్పులు, హెడ్ కానిస్టేబుల్ కాలిలోకి దూసుకు వెళ్లిన తూటా, నిందితుడి పట్టివేత అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద కేంద్రం అయితే రాష్ట్రానికి బడ్జెట్ లో మొండి చెయ్య చూపెట్టినది. ఏది ఏమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్ర పిసిసి మొత్తం మీద బడ్జెట్ పైన ధర్నాలకు దిగుతాం అంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా కానీ తెలంగాణ రాష్ట్రంని మళ్ళీ నిరాశని చూపెట్టిందని చెప్పుకోవచ్చు. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.